Welcome to Saritha Natural Vibe. ఈరోజు రెసిపీ వచ్చేసి chicken curry. Chicken curry recipes మన ఛానల్లో ఒక 5-6 ఉంటాయి. కానీ ఈ చికెన్ కర్రీ అనేది డిఫరెంట్ స్టైల్, డిఫరెంట్ టేస్ట్. ఎందుకంటే ఈ చికెన్ కర్రీ పెద్దబాయిలర్ చికెన్ కర్రీ. నార్మల్ బాయిలర్తో పోల్చుకుంటే ఈ చికెన్ ఉడకటం చాలా టైం పడుతుంది. కాకపోతే చాలా టేస్టీగా ఉంటుంది. కొవ్వు అనేది కూడా కొంచెం తక్కువగా ఉంటుంది. దాని మీద చూసుకుంటే ఇలా స్కిన్తోనే ఇస్తారు మనకు. శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ వండటానికి కావాల్సినవి ఏంటో చూద్దాము. షాజీరా, జాపత్రి, జాజికాయ, మరాఠీ మొగ్గ, రాతి పువ్వు, 4 లవంగాలు, మిరియాలు 3, 3 ఇలాచి, కట్ చేసిన పచ్చిమిర్చి, కట్ చేసిన టమాటా ముక్కలు, కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఓ మందపాటి కుక్కర్ గిన్నె పెట్టుకోవాలి. ఎందుకంటే చాలా టైం పడుతుంది కాబట్టి కుక్కర్లోనైతే కొంచెం మెత్తగా ఉడుకుతుంది. ఎప్పుడైనా నాన్ వెజ్ గ్యాస్ ఆదా అవుతుందని పలసగా ఉన్న గిన్నెల్లో వండకూడదు, మందపాటి గిన్నెలోనే ఉడికించుకోవాలి. ఇప్పుడు తగినంత ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత తీసుకున్న టోటల్ హోల్ గరం మసాలా స్పైసెస్ని వేసుకోవాలి. కట్ చేసిన పచ్చిమిర్చి, కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు. ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అనేవి కొద్దిగా మగ్గే వరకు మగ్గనివ్వాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. చెంచాడు పసుపు, ఫ్రెష్ జింజర్ గార్లిక్ పేస్ట్. ఎప్పుడైనా మసాలా అయినా జింజర్ గార్లిక్ పేస్ట్ అయినా చాలా ఫ్రెష్గా ఉంటేనే చాలా టేస్టీ వస్తుంది కూరలు అనేవి, నాన్ వెజ్ కూరలు. పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. అల్లం పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు. టమాటా ముక్కలు ఉడికే వరకు ఉడికించుకొని ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ పీసులు కూడా వేసుకోవాలి. చికెన్ పీసులు వేసుకున్న తర్వాత తాలింపు అనేది ఆ ముక్కలకు పట్టే వరకు కలుపుకొని, ఈ విధంగా కలుపుకొని చికెన్లో వాటర్ రిలీజ్ అయ్యి ఆ వాటర్ కూడా ఇంకే వరకు ఉడికించుకోవాలి. అంటే ఒక 15 నిమిషాల సేపు ఉడికించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ.
ఇలా మూత పెట్టుకొని వాటర్ అంతా ఇంకే వరకు ఉడికించుకున్న తర్వాత ఓసారి కలుపుకోవాలి. పెద్ద బాయిలర్ చికెన్ అనేది మామూలుగా నాటుకోడి చికెన్ టేస్ట్ వస్తుంది. అంతేకాకుండా కొవ్వు శాతం కూడా కొంచెం తక్కువగా ఉంటుంది. ఈ చికెన్ అనేది నార్మల్గా కట్టెల పొయ్యిపై వండినా కూడా, నార్మల్ గిన్నెలో వండినా కూడా 2 అవర్స్ అయితే ఖచ్చితంగా పడుతుంది. ఇప్పుడు కూర బాగా మగ్గిన తర్వాత వాటర్ అంతా ఇంకి టేస్ట్కి తగినంత ఉప్పు, టేస్ట్కి తగినంత కారం వేసుకోవాలి. మీరు తినేదాన్ని బట్టి ఉప్పు కారం అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఇలా ఉప్పు కారం వేసిన తర్వాత ముక్కకు పట్టే వరకు బాగా కలుపుకొని మళ్ళీ ఒక 2 నిమిషాల సేపు ఉప్పు కారము ముక్కకు పట్టే వరకు ఉడికించుకోవాలి. ఒక 2 నిమిషాల సేపు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక 2 నిమిషాల సేపు ఉడికిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకొని, మామూలుగా వండితే కనుక 2 లీటర్లు నీళ్లు పోసి ఉడికించినా కూడా కూర అనేది స్మూత్గా అవ్వదు. ఇప్పుడు కుక్కర్ కాబట్టి మనం కుక్కర్లో వండుకుంటున్నాం కాబట్టి మామూలుగా పావు లీటర్ నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. ఇలా ఓసారి కలుపుకొని ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్కర్పై మూత పెట్టుకొని 6 నుంచి 7 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని బంద్ చేసుకోవాలి. స్టవ్ బంద్ చేసుకున్న తర్వాత వెంటనే సర్వ్ చేసుకోకూడదు. చిన్న చిన్న టిప్స్ ఉంటాయి, ఫాలో అవ్వండి. మూత తీసిన తర్వాత ఒకసారి కలుపుకొని స్టవ్ని మరీ లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాల సేపు ఉడికించుకోవాల్సి ఉంటుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ధనియాల పౌడర్ వేసుకోవాలి. వేయించి పొడి చేసి పెట్టుకున్న ధనియాల పౌడర్ వేసుకోవాలి. అర స్పూన్ అంతా గరం మసాలా, కొంచెమే గరం మసాలా వేసుకోవాలి, ఎందుకంటే మనం స్పైసెస్ వేసుకున్నాం కాబట్టి. ఓసారి కలుపుకొని మసాలా అంతా ముక్కలకు పట్టే వరకు కలుపుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేసుకొని కలుపుకొని మళ్ళీ ఓసారి ఒక నిమిషం సేపు అలాగే ఉడికించుకోవాలి.
ఈ ప్రాసెస్లో కనుక వండితే కుక్కర్లో ఉడికించుకునేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఒక నిమిషం పాటు ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసుకోవాలి. చికెన్ కర్రీని మరొక సర్వింగ్ బౌల్లోకి మార్చుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఎంతో టేస్టీ అయిన పెద్ద బాయిలర్ చికెన్ కర్రీ. వీడియో మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి. Thank you for watching.